ఇవాళ సీనియర్ ntr vardhanthi కదా, అయితే ఈ సందర్భంగా హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్న ntr ghat వద్ద జూనియర్ ntr నివాళులర్పించడానికి తెల్లవారుజామున అయితే 5ంటికి వెళ్ళడం జరిగింది. నివాళులర్పించి జూనియర్ ntr ఇంటికి వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా మరోసారి నివాళులర్పించడానికి వచ్చిన balakrishna అయితే అక్కడ ఉన్న ntr ఫ్లెక్సీని చూసి తీవ్ర ఆగ్రహంతో ఉగ్గిపోయారు. ntr ఫ్లెక్సీలు తీసివేయాల్సిందిగా తన యొక్క ఫ్యాన్స్కి చెప్పారని అర్థమవుతుంది. మనందరికీ తెలుసు కదా, అటు జూనియర్ ఎన్టీఆర్కి బాలకృష్ణకి ఎప్పటి నుంచో చిన్న చిన్న గొడవలు ఉన్నాయని, ఈ సందర్భంగా మరోసారి ఆ గొడవలు బయటపడ్డాయని మనకు అర్థమవుతుంది. ఇలా ntr ఫ్లెక్సీలు తీసేయడం వల్ల అక్కడ ఉన్న ntr ఫ్యాన్స్కి మరియు balakrishna ఫ్యాన్స్కి చిన్న వాగ్వాదం జరిగింది. ఈ గొడవ వల్ల మరోసారి ఎన్టీఆర్పై balakrishna తన యొక్క ద్వేషాన్ని ప్రకటించారని అర్థమవుతుంది. అటు ntr ఫ్యాన్స్ అయితే తీవ్రంగా ఈ సంఘటనపై మండిపడుతున్నారు. ntr కూడా నందమూరి తారక రామారావు గారి మనవడని, అతను కూడా ntr వారసత్వం ఉందని, బాలకృష్ణకే కాదని అయితే అటు ntr ఫ్యాన్స్ బాలకృష్ణపై తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. ఈ యొక్క సంఘటనపై ntr స్పందించాల్సి ఉంది. ఎలా స్పందిస్తారో చూడాలి. ఏదేమైనా ఈ యొక్క balakrishna మాటలు అనేవి అటు మరోసారి తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమని, అటు ఎన్టీఆర్కి మరియు ఇటు బాలకృష్ణకి పడట్లేదని మరోసారి రుజువైంది. ఏదేమైనా ఈ యొక్క సంఘటనకు కారణమైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు జూనియర్ ntr స్పందించకపోవడం, ఖండించకపోవడం, తటస్థంగా ఉండటం వల్ల అయితే ntr ఖండించకపోవడం వల్ల balakrishna ఆ మాటలు తన మనసులో పెట్టుకుని ఇప్పుడు ఆ పక్కన తీర్చుకున్నాడని అర్థమవుతుంది. ఏదేమైనా ఇది ఒక రాజకీయ వర్గాల చర్చనీయాంశమైంది. మరొకసారి ntr ఫ్యామిలీలో.